ఈ నెల 21 మహాలయ అమావాస్య రోజు శక్తివంతమైన సూర్యగ్రహణం సంభవిస్తుంది. అంతేకాదు, ఈరోజు అమావాస్య ఆదివారం కలిసి రావటం వల్ల ఈ రోజుకు అత్యంత ప్రాముఖ్యత ఉందని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ఈ సూర్యగ్రహణం వల్ల ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సూర్యగ్రహణం కొన్ని రాశుల వారికి అద్భుత ఫలితాలు ఇస్తే మరికొన్ని రాశుల వారికి అధమ ఫలితాలు ఇస్తుంది. సెప్టెంబర్ 21, 2025న ఏర్పడే సూర్యగ్రహణం పాక్షిక సూర్యగ్రహణం. ఇది ఆసియా ఖండంలోని ఏ దేశంలోనూ కనిపించదు. కాబట్టి దీనికి సంబంధించిన సూతక నియమాలు మనకు వర్తించవు. ఈ గ్రహణం ప్రధానంగా అంటార్కిటికా, దక్షిణ అమెరికాలోని దక్షిణ భాగాలు అంటే చిలీ, అర్జెంటైనా వంటి దేశాలలో, అలానే పసిఫిక్ మరియు అట్లాంటిక్ మహాసముద్రాల దక్షిణ ప్రాంతాల్లో కనిపిస్తుంది. అలానే న్యూజిలాండ్లో కనిపిస్తుంది. ఈ సూర్యగ్రహణం భారత కాలమానం ప్రకారం సెప్టెంబర్ 21, 2025 రాత్రి 11:12 మొదలవుతుంది. అలానే ఈ గ్రహణం మధ్యకాలం సెప్టెంబర్ 22, 2025న తెల్లవారుజామున 1:13 అవుతుంది. ఇక గ్రహణ మోక్షకాలం లేదా గ్రహణం ముగింపు సెప్టెంబర్ 22, 2025న తెల్లవారుజామున 3:13 అవుతుంది. ఇక గ్రహణం మొత్తం కాలం దాదాపు 4 గంటల పాటు ఉంటుంది. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం గ్రహణం కంటికి కనిపించే ప్రదేశాలలో మాత్రమే సూతక నియమాలు ఆచరించాలి. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి ఎలాంటి సూతక కాలం ఉండదు. ఆలయాలను మూసివేయాల్సిన అవసరం లేదు. యథావిధిగా పూజలు, కార్యక్రమాలు జరుగుతాయి. గర్భిణీ స్త్రీలకు, పిల్లలకు, వృద్ధులకు ఎలాంటి ప్రత్యేక నియమాలు వర్తించవు. అందరూ తమ రోజువారీ పనులు యథావిధిగా చేసుకోవచ్చు. భౌతికంగా కనిపించకపోయినా జ్యోతిష శాస్త్రపరంగా గ్రహణం యొక్క శక్తి ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. కాబట్టి రాశులపై దాని ప్రభావం ఉంటుంది. మంత్రజపాలు, ధ్యానం, పితృకార్యాలు వంటివి చేసుకోవటానికి ఇది చాలా శక్తివంతమైన సమయం. ఇక సెప్టెంబర్ 21న ఏర్పడబోయే పాక్షిక సూర్యగ్రహణం యొక్క జ్యోతిష్య ప్రభావం ద్వాదశ రాశులపై ఎలా ఉంటుందో వివరంగా తెలుసుకుందాం. ఈ గ్రహణం కన్యా రాశిలో ఉత్తర ఫల్గుని నక్షత్రంలో కేతువుతో కలిసి ఏర్పడుతుంది. సూర్యుడు ఆత్మ, తండ్రి, అధికారం, ఆరోగ్యం మరియు ఆత్మవిశ్వాసానికి కారకుడు. కేతువు వేరు చేయటం, గతం, కర్మ, ఆధ్యాత్మికత మరియు ఆకస్మిక సంఘటనలకు కారకుడు.
కన్యారాశి ఆరోగ్యం, శత్రువులు, రుణాలు, ఉద్యోగం మరియు సేవకు సంబంధించినది. ఈ కలయికను బట్టి రాశులపై ఫలితాలు ఉంటాయి. ద్వాదశ రాశులపై గ్రహణ ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. ముందుగా మేషరాశి. ఈ గ్రహణం మీ రాశి నుండి 6వ ఇంట్లో ఏర్పడుతుంది. శత్రు, రోగ, రుణస్థానం. ఈ రాశి వారికి ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు, నరాల బలహీనత వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. ఉద్యోగంలో మీ కింద పనిచేసే వారితో లేదా సహోద్యోగులతో వివాదాలు తలెత్తవచ్చు. పాత శత్రువులు మళ్లీ తెరపైకి రావచ్చు. అనవసరమైన అప్పులు చేయటం లేదా ఇవ్వటం మానుకోండి. ఈ రాశివారికి పరిహారం: గణపతిని ఆరాధించండి. పేదలకు ఆకుకూరలు లేదా పప్పు దినుసులు దానం చేయండి. ఇక రెండవది వృషభ రాశి. ఈ గ్రహణం మీ రాశి నుండి 5వ ఇంట్లో ఏర్పడుతుంది. పుత్ర, విద్య, మేధస్సు స్థానం. సంతానం యొక్క ఆరోగ్యం లేదా చదువు విషయంలో కొంత ఆందోళన ఉంటుంది. విద్యార్థులు ఏకాగ్రత కోల్పోయే అవకాశం ఉంది. ప్రేమ సంబంధాలలో అపార్థాలు రావచ్చు. షేర్ మార్కెట్ వంటి స్పెక్యులేషన్లకు ఇది సరైన సమయం కాదు. నష్టాలు రావచ్చు. సృజనాత్మకత రంగాల్లో ఉన్నవారికి కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. ఈ రాశి వారికి పరిహారం ఏంటంటే సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. గాయత్రి మంత్రం జపించండి. ఇక మూడవ రాశి మిథున రాశి. ఈ గ్రహణం మీ రాశి నుండి 4వ ఇంట్లో ఏర్పడుతుంది. అంటే మాతృ, గృహ, వాహన సౌఖ్య స్థానం. మీ తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. గృహంలో ప్రశాంతత లోపించవచ్చు. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న విషయాలకే వాదనలు జరగవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త అవసరం. భూమి లేదా ఆస్తి సంబంధిత వ్యవహారాలలో జాప్యం లేదా ఆటంకాలు ఎదురవుతాయి. ఈ రాశివారికి పరిహారం: దుర్గాదేవి లేదా మీ ఇష్టదేవతను పూజించండి. తల్లికి సేవ చేయండి. ఇక నాలుగవ రాశి కర్కాటక రాశి. ఈ గ్రహణం మీ రాశి నుండి మూడవ ఇంట్లో ఏర్పడుతుంది. అంటే ధైర్య, సోదర, ప్రయాణ స్థానం. మీ తోబుట్టువులతో సంబంధాలలో జాగ్రత్త అవసరం. వారితో విభేదాలు రావచ్చు. మీ ధైర్యం, ఆత్మవిశ్వాసం కొద్దిగా తగ్గవచ్చు. అనవసరమైన సాహసాలకు పోవద్దు. చిన్న ప్రయాణాలలో ఆటంకాలు లేదా జాప్యం జరగవచ్చు. కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల సమస్య రావచ్చు. ఈ రాశి వారికి పరిహారం ఏంటంటే హనుమాన్ చాలీసా పఠించండి. శివారాధన చేయండి. ఇక ఐదవ రాశి సింహరాశి. ఈ గ్రహణం మీ రాశి నుండి రెండవ ఇంట్లో ఏర్పడుతుంది.
అంటే ధన, కుటుంబ, వాకుస్థానం. ఆర్థిక విషయాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మిక ధన నష్టం లేదా ఖర్చులు ఉండవచ్చు. మీ మాటల వల్ల కుటుంబంలో కలహాలు రావచ్చు. కాబట్టి మాట్లాడే ముందు ఆలోచించుకోండి. కంటికి సంబంధించిన సమస్యలు రావచ్చు. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఇక ఈ రాశి వారికి పరిహారం ఏంటంటే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. పేదలకు అన్నదానం చేయండి. ఇక ఆరవ రాశి కన్యా రాశి. ఈ గ్రహణం మీ రాశిలోనే ఏర్పడుతుంది. మీపై ప్రభావం అధికంగా ఉంటుంది. కన్యా రాశి వారి ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావం చూపుతుంది. మానసిక ఒత్తిడి, ఆందోళన, అయోమయం ఎక్కువగా ఉంటాయి. మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోవచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి ఇది సరైన సమయం కాదు. తలభాగం, కడుపు సంబంధిత అనారోగ్యాలు ఇబ్బంది పెట్టవచ్చు. వ్యక్తిత్వంలో గందరగోళం ఏర్పడుతుంది. ఈ రాశి వారికి పరిహారం ఏంటంటే మహామృత్యుంజయ మంత్రాన్ని జపించండి. శివుడికి అభిషేకం చేయండి. నువ్వులను దానం చేయండి. ఇక ఏడవ రాశి తులారాశి. ఈ గ్రహణం మీ రాశి నుండి 12వ ఇంట్లో ఏర్పడుతుంది. అంటే వ్యయ, నష్ట, మోక్ష స్థానం. తులారాశి వారికి ఊహించని ఖర్చులు పెరుగుతాయి. అనవసర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. నిద్రలేమి సమస్యలు ఇబ్బంది పెడతాయి. విదేశీ వ్యవహారాలతో ఆటంకాలు ఉండవచ్చు. రహస్య శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అయితే ఆధ్యాత్మిక సాధనలకు, ధ్యానానికి ఇది చాలా అనుకూలమైన సమయం. ఈ రాశి వారికి పరిహారం ఏంటంటే పేదలకు లేదా ఆశ్రమాలకు వస్త్రాలు, ఆహారం దానం చేయండి. ధ్యానం చేయండి. ఇక ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. ఈ గ్రహణం మీ రాశి నుండి 11వ ఇంట్లో ఏర్పడుతుంది. అంటే లాభ మిత్రస్థానం. వృశ్చిక రాశి వారికి రావాల్సిన ధనం ఆలస్యం కావచ్చు లేదా ఆగిపోవచ్చు. స్నేహితులు లేదా అన్నయ్యలతో సంబంధాలు దెబ్బతినవచ్చు. వ్యాపారంలో లాభాలు తగ్గుముఖం పడతాయి. మీ కోరికలు నెరవేరటంలో జాప్యం కలగవచ్చు. సామాజిక వర్గంలో అపార్థాలు రావచ్చు. ఈ రాశి వారికి పరిహారం ఏంటంటే శివారాధన చేయండి. మీ స్నేహితులతో ఓపికగా వ్యవహరించండి. ఇక తొమ్మిదవ రాశి ధనుస్సు రాశి. ఈ గ్రహణం మీ రాశి నుండి 10వ ఇంట్లో ఏర్పడుతుంది. అంటే రాజ్య, కర్మ, వృత్తి స్థానం. ధనుసు రాశి వారికి ఉద్యోగం, వ్యాపారంలో కొన్ని తీవ్రమైన సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. పై అధికారులతో జాగ్రత్తగా మెలగాలి. మీ కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లకుండా చూసుకోవాలి. ఉద్యోగ మార్పు గురించి ఆలోచించినట్లయితే తొందరపడకండి. పనిలో ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఇక పరిహారం చూసుకుంటే ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం చేయండి. గోధుమలు, బెల్లం దానం చేయండి. ఇక 10వ రాశి మకర రాశి. ఈ గ్రహణం మీ రాశి నుండి 9వ ఇంట్లో ఏర్పడుతుంది. అంటే భాగ్య, పితృ, ధర్మస్థానం. మీ తండ్రి ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ఆయనతో సంబంధాలు దెబ్బతినవచ్చు. అదృష్టం కలిసి రావటం లేదనిపిస్తుంది.
ఉన్నత విద్యలో ఆటంకాలు, దూర ప్రయాణాలలో ఇబ్బందులు ఎదురవుతాయి. గురువులతో లేదా పెద్దలతో వాదనలకు దిగవద్దు. ఈ రాశివారికి పరిహారం ఏంటంటే విష్ణుమూర్తిని ఆరాధించండి, తండ్రిని గురువులను గౌరవించండి. ఇక 11వ రాశి కుంభరాశి. ఈ గ్రహణం మీ రాశి నుండి 8వ ఇంట్లో ఏర్పడుతుంది. అంటే ఆయుష్, ఆకస్మిక సంఘటనల స్థానం. ఇది మీకు కొంచెం కష్టమైన సమయం. ఆరోగ్యం పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు, ప్రమాదకర పనులు చేసేటప్పుడు జాగ్రత్త అవసరం. ఊహించని సమస్యలు, అవమానాలు ఎదురయ్యే అవకాశం ఉంది. వారసత్వ ఆస్తి విషయంలో గొడవలు రావచ్చు. ఈ రాశివారికి పరిహారం ఏంటంటే మహామృత్యుంజయ మంత్రాన్ని, హనుమాన్ చాలీసాను పఠించండి. శనిదేవుడికి తైలాభిషేకం చేయండి. ఇక 12వ రాశి మీనరాశి. ఈ గ్రహణం మీ రాశి నుండి 7వ ఇంట్లో ఏర్పడుతుంది. అంటే కలత్ర భాగస్వామ్య స్థానం. వైవాహిక జీవితంలో తీవ్రమైన ఒడిదుడుకులు ఉంటాయి. మీ జీవిత భాగస్వామితో అపార్థాలు, వాదనలు పెరగవచ్చు. వారి ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలి. వ్యాపార భాగస్వాములతో సంబంధాలు దెబ్బతినవచ్చు. కొత్త ఒప్పందాలు చేసుకోవటానికి ఇది మంచి సమయం కాదు. ఈ రాశివారికి పరిహారం ఏంటంటే శివపార్వతులను కలిపి పూజించండి. మీ భాగస్వామిని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించండి. పసుపు రంగు వస్త్రాలను దానం చేయండి. కాబట్టి సెప్టెంబర్ 21వ తేదీ ఏర్పడే సూర్యగ్రహణం వల్ల ద్వాదశ రాశులకు ఇలాంటి ఫలితాలు ఉన్నాయి. ఆదివారం సూర్యుడికి అంకితం చేయబడిన రోజు. సకల జీవరాశికి ప్రాణాధారమైన సూర్యుడికి తన సొంత రోజునే గ్రహణం పట్టడం అనేది జ్యోతిష్యపరంగా చాలా పెద్ద సంఘటన. ఇది రాజులు, ప్రభుత్వాలు, నాయకులు మరియు తండ్రి స్థానంలో ఉన్నవారిపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. అమావాస్య సహజంగానే పితృదేవతలకు, కొన్ని రకాల తాంత్రిక శక్తులకు అనుకూలమైన తిథి. దీనికి గ్రహణ శక్తి తోడవటం వల్ల వాతావరణంలో సానుకూల మరియు ప్రతికూల శక్తులు రెండూ తీవ్ర స్థాయిలో ఉంటాయి. ఇక ఈరోజు ఏం చేస్తే మనకు సకల శుభాలు కలుగుతాయో తెలుసుకుందాం. మహాలయ అమావాస్య కావటంతో పితృదేవతలకు తర్పణాలు, శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానం చేయటం అత్యంత శ్రేయస్కరం. గ్రహణ శక్తి దీనికి తోడవటం వల్ల ఈ రోజు చేసే కర్మలు బహుళ రెట్ల ఫలితాలను ఇస్తాయి. ఈరోజు పేదలకు అన్నదానం, వస్త్రదానం, నువ్వులు, బెల్లం, గొడుగు, చెప్పులు వంటివి దానం చేయటం వల్ల పితృదేవతలు తృప్తి చెందుతారు. గ్రహణ సమయంలో మంత్రజపం చేయటం చాలా శక్తివంతమైనది. గాయత్రి మంత్రం, మహామృత్యుంజయ మంత్రం లేదా మీ ఇష్టదైవానికి సంబంధించిన మంత్రాలను జపించటం వల్ల ప్రతికూల శక్తుల నుండి రక్షణ లభిస్తుంది. ఇక ఈరోజు అవకాశం ఉన్నవారు పవిత్ర నదులలో స్నానం ఆచరించవచ్చు. ఇక గ్రహణ దోష నివారణకు శివుణ్ణి పూజించటం ఉత్తమం. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించటం మంచిది.
ఇక ఈరోజు చేయకూడని పనులు ఏంటో తెలుసుకుందాం. భారతదేశంలో సూతకాలం వర్తించనప్పటికీ గ్రహణ శక్తి ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది కాబట్టి ఆధ్యాత్మికంగా జాగ్రత్త వహించటం మంచిది. గర్భిణీ స్త్రీలు కూడా తమ వ్యక్తిగత జాగ్రత్త తీసుకోవటం మంచిది. తీసుకోవాలి అన్న నియమం లేదు, కానీ వ్యక్తిగత జాగ్రత్త తీసుకుంటే మంచిది. గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో గుమ్మానికి రావి ఆకుల తోరణాలు కట్టుకోవటం మంచిది. గుమ్మాలకు కిటికీలకు కట్టుకుంటే చాలా మంచిది. ఇక ఈరోజు ముఖ్యమైన పనులు, కొత్త ఒప్పందాలు, ప్రయాణాలు వంటివి వాయిదా వేసుకోవటం మంచిది. గ్రహణ సమయంలో అనవసర వాదనలకు, కలహాలకు దూరంగా ఉండాలి. మానసికంగా, శారీరకంగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించాలి. ఈ సూర్యగ్రహణంలోపు ఎవరైతే ఈ కథను వింటారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ కథను పూర్తిగా వినాలి. మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. ఈ కథను ఈరోజు మీరు వింటున్నారంటే మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. మరి సూర్యగ్రహణం మహాలయ అమావాస్య రోజు ఏ కథను వింటే మన దరిద్రం పోయి సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అది కలియుగం యొక్క అంత్యదశ. ధర్మం నాలుగు పాదాల మీద నడవలేక ఒక్క పాదం మీద కుంటుతూ సాగుతున్న కాలం. ఆ సమయంలో గంగానదీ తీరాన విశాలపురి అనే ఒక పెద్ద రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి రాజు విక్రమసేనుడు. ఆయన ధర్మనిరతుడు, ప్రజారంజకుడు. ఆయన ఏకైక కుమార్తె యువరాణి హేమలత. ఆమె సౌందర్యవతి మాత్రమే కాదు, ధైర్యవంతురాలు, తెలివైనది కూడా. విశాలపురి రాజ్యం సస్యశ్యామలంగా ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. ఒకనాడు విక్రమసేనుడి ఆస్థానానికి హిమాలయాల నుండి కాలజ్ఞానంలో ప్రావీణ్యం పొందిన జ్ఞానానంద స్వామి అనే ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చాడు. ఆయన ముఖంలో అలౌకికమైన తేజస్సు, కళ్ళల్లో భవిష్యత్తును చూస్తున్న తీక్షణత ఉన్నాయి. రాజు ఆయనకు సముచిత గౌరవం ఇచ్చి, స్వామి, తమ రాక మాకు ఆనందదాయకం. మా రాజ్యం క్షేమంగా ఉందా? భవిష్యత్ ఎలా ఉండబోతుంది అని అడిగాడు. జ్ఞానానంద స్వామి కళ్ళు మూసుకొని గంభీర స్వరంతో ఇలా అన్నాడు, రాజా, మీ రాజ్యం ఇప్పుడు ప్రశాంతంగానే ఉంది. కానీ రాబోయేది ప్రళయకాలం. కలియుగ అంతానికి సూచనగా ఒక మహా విపత్తు ముంచుకు రాబోతుంది. నేను నా కాలజ్ఞానంలో స్పష్టంగా చూశాను. సరిగ్గా 15 రోజుల్లో అమావాస్య నాడు ఒక సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. అది సాధారణ గ్రహణం కాదు, యుగసంధికి నాంది పలికే గ్రహణం. అది విన్న సభలోని వారంతా నిశ్శబ్దంగా వింటున్నారు. స్వామి ఇలా కొనసాగించారు. ఆ గ్రహణం రోజున భూమిపై అరిష్టశక్తులు విజృంభిస్తాయి.
చీకటిలో నుండి అధర్మానికి ప్రతిరూపాలైన భయంకర రాక్షసులు ఉద్భవిస్తారు. వారి ముఖాలు పులుల వలె, దేహాలు మనుషుల వలె ఉండి కళ్ళల్లో క్రూరత్వం నిండి ఉంటుంది. వారిని వ్యాఘ్రాసురులు అంటారు. వారు మానవ రక్తాన్ని కోరుకుంటారు. సృష్టిని నాశనం చేయటమే వారి లక్ష్యం. అది విన్న రాజు విక్రమసేనుడు మొదట నమ్మలేదు. కానీ జ్ఞానానంద స్వామి మాటల్లోని నిబద్ధత చూసి, స్వామి, ఈ ప్రళయాన్ని గుర్తించటానికి ఏవైనా సంకేతాలు ఉన్నాయా అని అడిగాడు. దానికి స్వామి ఇలా అన్నారు, తప్పకుండా రాజా, గ్రహణానికి వారం రోజుల ముందు నుండే ప్రకృతిలో విచిత్రమైన మార్పులు మొదలవుతాయి. పగటిపూట నక్కలు ఊలలు పెడతాయి, పశువులు పాలు ఇవ్వటం మానేస్తాయి, పక్షులు గూళ్ళు వదిలి అపసవ్య దిశలో ఎగిరిపోతాయి. ఆకాశం అప్పుడప్పుడు ఎర్రగా పసుపుగా రంగులు మారుతుంది. జంతువులు మనుషులను చూసి భయపడటం మానేసి విచిత్రంగా ప్రవర్తిస్తాయి అని చెప్పాడు. ఇక జ్ఞానానంద స్వామి చెప్పినట్లే కొద్ది రోజుల్లోనే విశాలపురిలో ఆ వింతలన్నీ జరగటం మొదలయ్యాయి. ప్రజల్లో భయం ఆవరించింది. జంతువుల విచిత్ర ప్రవర్తన చూసి అందరూ ఆందోళనకు గురి అయ్యారు. రాజు విక్రమసేనుడికి స్వామి మాటలపై పూర్తి నమ్మకం కలిగింది. వెంటనే రాజు అత్యవసర సభను ఏర్పాటు చేసి సైన్యాన్ని, ప్రజలను అప్రమత్తం చేశాడు. రాజ్య సరిహద్దుల వద్ద, కోట గోడల వద్ద కాపలాను రెట్టింపు చేశాడు. ప్రజలందర్నీ గ్రహణం రోజున ఇళ్ల నుండి బయటకు రావద్దని, తలుపులు గట్టిగా మూసుకొని దైవ ప్రార్థన చేయమని ఆజ్ఞాపించాడు. నగరమంతా పెద్ద పెద్ద దివిటీలను సిద్ధం చేయించాడు. యువరాణి హేమలత స్త్రీలను, పిల్లలను కోటలోని సురక్షితమైన ప్రదేశానికి తరలించే బాధ్యత తీసుకుంది. ఇలా ఉండగా అమావాస్య రోజు రానే వచ్చింది. మధ్యాహ్న సమయం నెమ్మదిగా సూర్యుని చీకటి కబలించటం మొదలుపెట్టింది. పగలే రాత్రి అయినట్లు అంతా చిమ్మ చీకటి అలుముకుంది. గాలి భయంకరంగా వీచటం మొదలైంది. భూమి కంపించింది. పక్షుల అరుపులు, జంతువుల ఆర్తనాదాలతో వాతావరణం భీతిగొలిపేలా మారింది. సూర్యగ్రహణం సంపూర్ణంగా పట్టిన ఆ క్షణంలో జ్ఞానానంద స్వామి చెప్పినట్లే జరిగింది. భూమి బద్దలై నల్లటి పొగలతో పాటు వేలాది వ్యాఘ్రాసురులు బయటకు వచ్చారు. వారి పులిముఖాలు, ఎర్రటి కళ్ళు, పదునైన కోరలు, చేతులలో భయంకర ఆయుధాలతో వారు నరమానవ భక్షకుల్లా కనిపించారు. ధ్వంసం చేయండి, రక్తాన్ని తాగండి అంటూ భయంకరంగా అరుస్తూ విశాలపురి రాజ్యంపై దాడి చేశారు. విక్రమసేనుడి సైన్యం వారిని వీరోచితంగా ఎదుర్కొంది. కత్తుల మోతలు, బాణాల శబ్దాలు, సైనికుల హాహాకారాలు, రాక్షసుల గర్జనలతో విశాలపురి రణరంగంగా మారింది. కానీ ఆ రాక్షసులు మాయాశక్తి సంపన్నులు. వారిని సాధారణ ఆయుధాలతో చంపటం కష్టమైంది. ఒక్కో సైనికుడు పదుల సంఖ్యలో రాక్షసులను చంపినా వారి సంఖ్య పెరుగుతూనే ఉంది. రాజు విక్రమసేనుడు స్వయంగా యుద్ధరంగంలోకి దూకి ఎందరో రాక్షసులను సంహరించాడు. కానీ ఒక వ్యాఘ్రాసురుడు వెనుక నుండి దాడి చేసి రాజును గాయపరిచాడు. ప్రజలు భయంతో ఇళ్లల్లో దాక్కున్న ఆ రాక్షసులు ఇళ్ల తలుపులు బద్దలు కొట్టి వారిని బయటకు లాగటం మొదలుపెట్టారు. రాజ్యం సర్వనాశనమవుతుంది, ఇక అంతా ముగిసిపోయిందనుకున్నారు. కోటలో సురక్షితంగా ఉన్న యువరాణి హేమలత ఈ విధ్వంసాన్ని చూసి తట్టుకోలేకపోయింది. అప్పుడు ఆమెకు జ్ఞానానందస్వామి గుర్తుకు వచ్చారు. ఆయన కోటలోని పురాతన విష్ణుమూర్తి ఆలయంలో ధ్యానంలో ఉన్నారు. ఆమె పరుగున ఆయన దగ్గరకు వెళ్ళి, స్వామి, మా రాజ్యాన్ని ప్రజలను కాపాడండి, ఈ ప్రళయాన్ని ఆపటానికి మార్గం లేదా అని కన్నీళ్లతో వేడుకుంది. జ్ఞానానంద స్వామి కళ్ళు తెరిచి, అమ్మా, అధర్మం పెరిగినప్పుడు దాన్ని అంతం చేయటానికి భగవంతుడే ఏదో ఒక రూపంలో వస్తాడు. ఈ వ్యాఘ్రాసురులు కలిపురుషుని సైన్యం. వారిని నాశనం చెయ్యాలంటే సామాన్య శక్తి చాలదు, దైవిక శక్తి కావాలి. ఈ ఆలయంలోని గర్భగుడిలో తరతరాలుగా మీ వంశీకులు పూజిస్తున్న ఒక దివ్య ఖడ్గం ఉంది. దానిని శుద్ధమైన మనసుతో ఆర్తితో ప్రార్థించి ధైర్యంగా చేతబట్టినప్పుడు మాత్రమే దానిలోని శక్తి మేల్కొంటుంది. ఆ శక్తితోనే ఈ రాక్షస సంహారం సాధ్యమని చెప్పాడు. ఇక యువరాణి హేమలత ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. గర్భగుడిలోకి వెళ్ళి విష్ణుమూర్తి పాదాల వద్ద ఉన్న ఆ తేజోమయమైన ఖడ్గాన్ని చూసింది. మోకాళ్లపై కూర్చొని, ఓ జగద్రక్షక, నా ప్రజలను కాపాడటానికి నాకు శక్తినివ్వు, ఈ ఖడ్గాన్ని ధరించే అర్హతను ప్రసాదించు అని మనస్ఫూర్తిగా ప్రార్థించింది. ఆమె ప్రార్థన ముగించి ఖడ్గాన్ని తాకగానే అది వేల సూర్యుల కాంతితో వెలిగిపోయింది. ఒక దివ్యమైన శక్తి ఆమె శరీరంలోకి ప్రవహించినట్లు అనిపించింది. ఆమె కళ్ళల్లో భయం స్థానంలో ధైర్యం, కరుణ స్థానంలో రౌద్రం కనిపించాయి. ఆ దివ్య ఖడ్గాన్ని చేతబట్టి హేమలత యుద్ధభూమిలోకి సింహంలా దూకింది. ఆమెను చూసిన రాక్షసులు అట్టహాసం చేశారు. కానీ ఆమె ఖడ్గాన్ని జులిపించగానే దాని నుండి వెలువడిన ఒక దివ్య కాంతికి పదుల సంఖ్యలో రాక్షసులు భస్మమైపోయారు. ఆమె రూపం దుర్గాదేవిని తలపించింది. ఆమె ఎటు వెళ్తే అటు రాక్షస మూకలు నాశనమయ్యాయి. ఆమె ధైర్యాన్ని చూసి మిగిలిన సైనికులలో కూడా కొత్త ఉత్సాహం వచ్చింది.
గాయపడిన రాజు విక్రమసేనుడు తన కుమార్తె పరాక్రమాన్ని చూసి ఎంతో గర్వపడ్డాడు. కొన్ని గంటల భీకర పోరాటం తరువాత చివరి వ్యాఘ్రాసురుణ్ణి కూడా హేమలత సంహరించింది. అదే సమయంలో సూర్యగ్రహణం వీడింది. సూర్యుడు మళ్లీ తన కిరణాలను ప్రసరించాడు. ఆ కాంతికి మిగిలిన రాక్షస శక్తులు మాయమయ్యాయి. విశాలపురి రాజ్యం నాశనమైన ప్రజలు ప్రాణాలతో మిగిలారు. వారు యువరాణి హేమలతకు, జ్ఞానానంద స్వామికి కృతజ్ఞతలు తెలిపారు. జ్ఞానానంద స్వామి అందర్నీ ఉద్దేశించి ఇలా అన్నారు: ఇది అంతం కాదు, ఆరంభం. కలియుగంలోని పాపభారం ఈ ప్రళయంతో ప్రక్షాళన చేయబడింది. ధర్మం గెలిచింది. ఇకపై మనుషులు ధర్మ మార్గంలో నడవాలి. ఇదే ఈ యుగసంధి మనకు నేర్పిన పాఠమని చెప్పారు. ఆ తరువాత రాజు విక్రమసేనుడి మార్గదర్శకత్వంలో, యువరాణి హేమలత నాయకత్వంలో విశాలపురి ప్రజలందరూ కలిసి తమ రాజ్యాన్ని మళ్లీ పునర్నిర్మించుకున్నారు. ఆ రాజ్యం మునపటికన్నా గొప్పగా, ధర్మబద్ధంగా వర్ధిల్లింది. అది రాబోయే నూతన యుగానికి ఒక ఆశాకిరణంగా నిలిచింది. ఈ కథను ఎప్పటి వరకు ఎవరైతే భక్తి శ్రద్ధలతో విన్నారో మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. మీకు సకల శుభాలు కలుగుతాయి.